ఇలా వైద్య సేవ, సరైన వైద్యం అందరికీ అందించాలి అనుకుంటే మనలో సంకల్పం ఉండాలి. అది వైద్యం అంటే జస్ట్ ఏదో మందులు ఇచ్చి పంపించేది కాదు. ఈ ఇదంతా కూడా ఆరోగ్యం మీద అవగాహన కల్పించడం, వారికి సరైనటువంటి ఆహారం, న్యూట్రిషన్ అందేటట్టు చూడడం, ఇవన్నీ కూడా వైద్యంలో భాగం. మన ayurvedham ప్రకారంగా వైద్యం యొక్క లక్ష్యం తెలుసా? ప్రతి వైద్యుడి చేతి ఒక ఒక ప్రమాణం చేపిస్తారు. డాక్టర్లు అందరూ ఒక ప్రమాణం చేయాలన్నమాట. ఏం ప్రమాణం చేస్తారు? Curing the disease of the disease. Curing the disease of the disease అంటే ఏంటి? రోగ రోగికి రోగాన్ని తగ్గించడం డాక్టర్ యొక్క బాధ్యత కదా. అంటే రోగికి రోగాన్ని తగ్గిస్తాను. And care the health of the healthy person అంటే ఆరోగ్యవంతుడి యొక్క ఆరోగ్యాన్ని రక్షిస్తాను, ఆరోగ్యవంతుడి యొక్క ఆరోగ్యాన్ని రక్షిస్తాను అనేటువంటిది ఈ యొక్క డాక్టర్ యొక్క బాధ్యతగా స్వీకరిస్తారనమాట. అది ayurvedham ఆయుర్వేదంలో చెప్పినటువంటి aim of doctors, aim of the health care. Okay, ఆరోగ్య వ్యవస్థ కోసం మనం వ్యవ ఏర్పాటు చేసుకున్నటువంటి భారత వైద్య విధానం అంత గొప్పది అన్నమాట. కాబట్టి మనం చెప్పుకోండి చెప్పుకోవాలంటే మనం విద్యలో సంస్కార, manavata సంస్కార విద్య పెట్టాం. భారత విద్య ఎంత గొప్పదో మనం ఆ సంస్కార విద్య చూస్తే తెలుస్తుంది. అర్థమైందా? సో కాబట్టి సంస్కారవంతమైన విద్య, అలాగే సరైనటువంటి ఆరోగ్యము, వైద్యము అందించి, అలాగే ప్రతి గ్రామంలోనూ కూడా ప్రతి రైతు ఈ యొక్క విషాహారాన్ని కాకుండా సరైనటువంటి అమృతాహారాన్ని పండించే విధంగా మనం మార్పు చేసుకోవాలి. నెక్స్ట్ స్టెప్లో నెక్స్ట్ స్టెప్లో రైతులకి శిక్షణ ఇచ్చి ఆ రైతులకి వ్యవసాయాన్ని ప్రకృతి వ్యవసాయం కింద ఆరోగ్య ఆర్గానిక్ ఫార్మింగ్ నేర్పించి, ఆర్గానిక్ ఫార్మింగ్ నే మొదలుపెట్టి మన గ్రామాన్ని అంతటిని కూడా సస్యశ్యామలంగా మన భూమాతను రక్షించడం కోసం ఏ కెమికల్లో వేయకుండా, ఏ మందులు పిచికారీ చేయకుండా గోమూత్రంతో వీటితోటి మనం పండించి చక్కగా పంటలు పండించి భూమాతను రక్షించుకుని అన్ని జీవరాశులను రక్షిస్తూ చెట్లను పెంచుకుంటూ గ్రీన్ ఎన్విరాన్మెంట్ని మనం తయారు చేసుకుని ప్రకృతిని రక్షించాలి. మనం ఆరోగ్యంగా ఉండాలి, మానవత్వం పరిమళించాలి. ఈ విశ్వం అంతా కూడా ఒక ఒకే ఒక కుటుంబం కావాలి. అదే healthy, happy and harmonious world. That is the aim of manavata. Okay, thank you. నమస్తే అందరికీ ధన్యవాదాలు, నమస్కారం.